పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ తొమ్మిదవ తారీఖు సోమవారం మొదటి పఠనము ఆదికాండ మూడో అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు మరియు ఇరవయో వచనం. పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం మూడో వచనం నుండి ఆరో వచనం వరకు మరియు పదకొండు పన్నెండు వచనములు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. తదుపరి ఆరవ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నాజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు వివాహం చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, మీకు నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుదుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూత ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది ఆరవ మాసం. ఏలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దేవదూత వెళ్ళిపోయెను. ఈనాడు అమలోద్భవి మాత పండుగను కొనియాడుతూ ఉన్న ఈ శుభ సమయాన తల్లి యొక్క దీవెనలు మనందరిపై ఉండాలని వేడుకుందాం.
శ్రీ సభ ఆనందోత్సాహాలతో నేడు అమలోద్భవి మాత మహోత్సవాన్ని కొనియాడుతుంది. మరియ తల్లి తాను పునీత అన్నమ్మ గారి గర్భాన జన్మ పాపం లేకుండా ఈ లోకంలో జన్మించింది అన్నది కథోలిక శ్రీ సభ విశ్వాస వేద సత్యం. ఈ విశ్వాస సత్యమును పూర్వం నుంచి అంటే నాలుగవ శతాబ్దం నుండి విశ్వసిస్తున్నప్పటికీ డిసెంబర్ ఎనిమిదవ తేదీన పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో తొమ్మిదవ పయస్ జగద్గురువులు ఇన్ ఎఫబిలిస్ దేయుస్ అను విశ్వలేఖ ద్వారా ప్రపంచంనకు బోధించారు. అప్పటి నుండి రోమన్ కథోలిక శ్రీ సభ జన్మ పాప రహితోద్భవి పండుగను డిసెంబర్ ఎనిమిదవ తేదీన జరుపుకుంటూ ఉన్నారు. వేద సత్యం ఈ విధంగా బోధిస్తూ ఉంది. దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు మానవ అవతారమును దాల్చుటకు మానవ జాతిని రక్షించు నిమిత్తము పవిత్ర కన్య మరియ మరియను ప్రారంభ దశ నుండే జన్మ పాపము అంటకుండా కలుగజేశారు. మరియమాత పుట్టుక, మరియమాత జయంతి ఉత్సవం సెప్టెంబర్ ఎనిమిదికి సరిగ్గా తొమ్మిది మాసములకు ముందు అనగా డిసెంబర్ ఎనిమిదిన జన్మ పాప రహితోద్భవ పండుగను శ్రీసభ కొనియాడుతూ ఉంది. మరియ తల్లిని జన్మ పాపం నుండి దేవుడే తన కుమారుని కొరకు విడుదల చేశారు. తన జననమునకు ముందే ఆమె రక్షణ కార్యంలో పాల్గొంది. అందుకే మరియ లూకా సువార్త ఒకటో అధ్యాయం పద్నా నలభై ఏడవ వచనంలో ఇలా పలుకుతుంది: లోక సృష్టికి పూర్వమే ప్రభు అయిన దేవుడు మరియను సుతుడైన దేవునికి సర్వేశ్వరునికి తల్లిగాను, పిత అయిన సర్వేశ్వరునికి ప్రియ పుత్రికగాను, పవిత్రాత్మ సర్వేశ్వరునికి స్నేహితురాలుగాను ఎన్నుకొని ఆమెను జన్మ పాపం సోకకుండానే ఉద్భవింపచేశారు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో పోర్చుగల్లోని ఫాతిమా పట్టణంలో ముగ్గురు పిల్లలకు దర్శనమైనప్పుడు మరియ తల్లి తాను జన్మ పాపం లేకుండా జన్మించిన రాణి అని ప్రకటించుకుంది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మరియ తల్లి యొక్క నిష్కళంక మాత పండుగను కొనియాడుతూ ఉన్న ఈ శుభ సమయాన తల్లి యొక్క దీవెనలు మనపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకుందాం. అనుదినం పవిత్రుడైనటువంటి దేవుని అధికంగా ప్రేమించటానికి తల్లి సహాయం కోరుకుందాం. మరి తల్లిని ఏ విధంగా జన్మ పాపం అంటకుండా ప్రభువే ఏర్పరచుకున్నారు. అదేవిధంగా స్త్రీ సభ కార్యక్రమాలను చేయటానికి, దైవ కార్యాలు నడిపించటానికి మనలందరినీ ప్రభువు ఎన్నుకొని దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.